అందరికీ అందుబాటు ధరలో దొరికే ఇలస చేపలతో పులస చేపల పులుసును మైమర్పించేలా కూర తయారు చేసుకోవడం కోసం ముందుగా మసాలా తయారు చేసుకోవాలి. మిక్సీ జార్లో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పది లవంగాలు, రెండించుల దాల్చిన చెక్క ముక్క, పెద్ద వెల్లుల్లిపాయ అయితే ఒకటి, చిన్నవైతే రెండింటిని ఒలిచి వేసుకుని రెండించుల అల్లం ముక్క కట్ చేసి వేసి ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత త్రీ మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకుని వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసి మనం గ్రైండ్ చేసిన మసాలా ముద్దంతా పచ్చివాసన పోయి ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, మీరు తినే స్పైస్కి తగినంత కారం వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. ఇలా వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న ఇలస చేప ముక్కలు వేసుకుని ఒక్కసారి అటు ఇటు బాగా కలిపిన తర్వాత మీరు తినే పులుపుకి తగినంత చింతపండు రసం వేసి ఇప్పుడు చేప ముక్కలు ములిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు కొంచెం ఎక్కువగానే పడతాయి. చేప ముక్కలు కనిపించకుండా ఎన్ని నీళ్ళైతే పడతాయో అన్ని నీళ్లు వేసుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికిస్తే ఇలా పులుసు మరుగుతుంది. ఇప్పుడు టేస్ట్ చూసుకుని ఏమైనా తక్కువైతే వేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఒక గరిటెడు ఆవకాయ నూనె వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే హాఫ్ స్పూన్ వెన్న కూడా వేసుకుని మంటను సిమ్లో ఉంచి పులుసు చిక్కగా ముక్క పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి చాలా ఎక్కువ టైం పడుతుందండి. ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టే చేసుకోవాలి, హైలో పెట్టద్దు. అలాగే పులుసు మరిగేటప్పుడు మధ్య మధ్యలో గరిటతో కాకుండా ఇలా ప్యాన్ని చేత్తో పట్టుకుని అటు ఇటు కదుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, పులస చేపను మైమర్పించే ఇలస చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో. ఇలా పులుసు చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.